Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. Thumbnail చూస్తేనే మీ అందరికీ అర్థమైందండి. ఈరోజు వచ్చేసి ప్రైజెస్ నిన్న మొన్నటి మీద తీసుకుంటే ప్రైజెస్ బెటర్ అండి, పెరిగింది అని చెప్పొచ్చు. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 9వ తేదీ అండ్ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. అండ్ నిన్నటి మీద అయితే స్టాక్ పెరిగిందండి. దాదాపుగా 50 నుంచి 60 వేల ప్లస్ బాక్సెస్ అయితే పెరిగింది. మామూలుగా స్టాక్ పెరిగితే ప్రైస్ అనేది తగ్గుతుందండి. బట్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే గనక ప్రైజెస్ అనేది పెరిగింది. అండ్ జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ పెరగచ్చు, తగ్గచ్చు. అండ్ యావరేజ్ ప్రైజ్ యావరేజ్గా ఇవే ప్రైజెస్ నడచవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ పెరిగింది అంటే కనుక ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. పెరగలేదంటే కనుక ఇవే ధరలేనండి, కంటిన్యూ అయి ఉంటాయి. సో ఓకే, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ 330, 340, 350 అండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ చాలా ఉంది. యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే 150 రూపాయల నుంచి 180, 200, 250, 300, 330 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం యావరేజ్ ప్రైజెస్. ఇక సాహో సారీ సీడ్స్ మంచిది అయి ఉండి అండ్ కాయ క్వాలిటీ ఉండి స్టేకింగ్ అయి ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 200, 250, 280, 300, 330 రూపాయలు మిడిల్ ప్రైజెస్ పడుతున్నాయన్నమాట. సో నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు ప్రైజెస్ కొంచెం బెటర్ అని చెప్పొచ్చండి. సో ఎగ్జాంపుల్గా చెప్పాలంటే గనక నిన్న తెచ్చినటువంటి టమోటా ఫార్మర్ అంటే ఆ తోటకు సంబంధించినటువంటి టమోటా కాయలే. సో నిన్న వెళ్ళినటువంటి 100 రూపాయల టమోటా లాట్ అదే లాటే ఈరోజు 200 రూపాయలు వెళ్తోంది. సో ఇంత డిఫరెన్స్లో ప్రైజెస్ అనేది పెరిగిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. క్వాలిటీ మంచిగా ఉంటేనే ఈ ప్రైజెస్ అండి, అన్క్వాలిటీలకి ఈ ప్రైజెస్ వెళ్ళడం లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.